Hi friends అందరికీ. ఈరోజు రాత్రి అయితే మేము జొన్న రొట్టె ఉర్లగడ్డ కూర చేసినాం ఫ్రెండ్స్. మరి ఉర్లగడ్డ కూర అయితే రెడీ అయింది. ఇంకా జొన్న రొట్టెలు అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. అన్నం ముందు కొంచెం నాలుగు రొట్టెలు అయితే చేస్తాను. మరి మేము ఇద్దరమే కాబట్టి నాలుగు రొట్టెలు అయితే సరిపోతాయి. ఇంకా పిల్లలు కానీ లేరు కదా. ఇంకా మళ్ళా
మనకు జత ఉండదు కదా కుక్క, కుక్ కుక్క పిల్లి
కుక్క అన్నం ఉంది, అన్నం ఉంది కుక్కకి. ఆ పిల్లేమో అన్నం తింది, ఇంకా పాలు తాగుతుంది.
పాలు కావాలి దానికి.
ఇంకా కుక్కకి అయితే అన్నం ఉంది. మేమైతే ఇప్పుడు రొట్టె చేస్తున్నాం ఫ్రెండ్స్. మరి అన్నం ఉర్ల అన్నం కాదు, జొన్న రొట్టె ఉర్లగడ్డ కూర ఫ్రెండ్స్ మాది. మరి మీరు ఏమేమి చేసుకున్నారో కామెంట్ అయితే చేయండి.
బాయ్ చెప్పు ఫ్రెండ్స్.
<laughs> Bye friends.